రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంకి క్లోజ్ అయింది విచారణ. సాక్ష్యాలు ప్రొడ్యూస్ చేశారు, సాక్ష్యాలన్నీ అయిపోయినాయి. ఆ తారగుంట హత్య తారగుంట కొండారెడ్డి హత్య కేసులో మీ అన్న రాజశేఖర రెడ్డి ఎంత డిమాండ్ చేశాడు ప్రకాష్ రెడ్డి? నువ్వు గుండెల మీద లేదంటే నువ్వు తొందరలో పాలు పోసావు శివాలయంకి. ఆ శివాలయంలో పాలు పోసి ప్రమాణం చేయి ప్రకాష్ రెడ్డి. నువ్వు మీ తమ్ముడు మీ అన్నోళ్ళు ఎంత డిమాండ్ చేశారు డబ్బులు. ఆ డబ్బులు ఒప్పందం జరగకపోతే ఒప్పందాలు చేసుకొని తారగుంట కొండారెడ్డి కుటుంబంలో నువ్వు చిచ్చు పెట్టి మేమేం చేస్తాము మేమేం చేస్తాము వాళ్ళు వాళ్ళు సరిగ్గా లేరు. వాళ్ళు నువ్వు శాసనసభ్యులు అయ్యా, మీ తండ్రి గారు ఉన్నారు, మీ తల్లి గారు ఉన్నారు, ముగ్గురు అన్నదమ్ములు. మీరు తారగుంట కొండారెడ్డి కేసులో మీ సినాన్ని హత్య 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 కేసులో ముద్దాయిలకు ఎట్టి పరిస్థితుల్లో శిక్ష చేపియాలా, ఇలా శ్రీకృష్ణ జన్మస్థానాన్ని పంపించాలా, దుర్మార్గులు ఈ సమాజంలో ఉంచరాదు అనే ఆలోచన నీకుండింటే నువ్వు కేసు జరపాలి కదా. నువ్వు లోపాయి గారు ఒప్పందం చేసుకుని మమ్మల్ని మాట్లాడతావు. ఇంకా ఉన్నాయి నీ కథ, నీ చరిత్ర అంతా. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నువ్వు ఏడుంటివి, మళ్ళా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నువ్వు శాసనసభ్యులుగా మీ కుటుంబ సభ్యులు మీరు ఐదు మంది రాప్తాడు నియోజకవర్గం మీద దూరి దాడులు చేసి కబ్జా చేసి డబ్బులు వసూలు చేసిన చరిత్రలు మీవి కదా. నా గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పనిచేసిన వాళ్ళతో పేరు చెప్పడం నాకు ఇష్టం లే. నలభై లక్షలు పీకోలని డిమాండ్ చేసి ఈరోజు సహజ మాటలు మాట్లాడుతావు ప్రకాష్ రెడ్డి. ఇంకా ఉన్నాయి నీ పరిస్థితి సార్. మేము పబ్లిక్ యాక్షన్లో కొనుక్కుంటే మా ఆస్తులు తప్పు. మేము అరవింద విద్యుత్ సర్కిల్ నుంచి హౌసింగ్ బోర్డు వెళ్ళే దారిలో నీ ఇల్లు ఏ బ్యాంక్ యాక్షన్ వేయాలని కొనుక్కున్నావు ప్రకాష్ రెడ్డి? నువ్వు యాక్షన్లో ఉంటే నీ నీ చెబుతారు. మేము వేలంలో ఉంటే మా ప్రభుత్వ భూములు, దొంగ భూములు, కబ్జా భూములు మాది. మేము మోసపోయినా కూడా మమ్మల్ని దూషిస్తాం. గుత్తి రోడ్లో ఓ వైఎస్ఆర్ సంబంధించింది యా బ్యాంక్లో కొనుక్కున్నావు, యా బ్యాంక్ యాక్షన్ చేసావు, యా బ్యాంక్.
కొనుక్కున్నావు, దాన్ని పసుపురాలు అమ్మినావు. దాంట్లో డబ్బులతోనే, దాంట్లో వచ్చిన ఆదాయంతోనే రోజా టవర్లో శాశ్వతమైన బిల్డింగ్ కొన్నావు నువ్వు. మేము ఆస్తులు అమ్ముకున్నామయ్యా పార్టీలు పనిచేసి ప్రకాష్ రెడ్డి. మేము ఇరవై రెండు ఎకరాలు అమ్ముకున్నాం. అనంతపురంలో పదకొండు ఎకరాలు, ఇరవై ఆరు ఎకరాలు అమ్ముకున్నాం. అనంతపురంలో పదకొండు ఎకరాలు, మాండ్రేపురంలో పదహైదు ఎకరాలు. అనంతపురంలో మహీంద్రా షోరూమ్ పక్కన ఐదు ఎకరాల పట్టాల సెంట్లు అమ్ముకున్నాం. మా అమ్మ పేరు ఉండేది. సమస్యల కోసం అమ్ముకున్నాం, రాజకీయాలు పనిచేసేకే అమ్ముకున్నాం. మా నాయన పేరుతో అయ్యప్ప స్వామి గుడికాడ రెండు ఎకరాలు అమ్ముకున్నాం. అనంతపురం రూరల్ మండలంలో సర్వే నెంబర్ మూడు వందల యాభై మూడు రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి నీ ఇంటికి సమీపంలో, నీ ఇంటికి ఉత్తరానికి నాలుగు ఎకరాల ముప్పై సెంట్లు అమ్ముకున్నాం మేము. ఈ భూముల విలువ నాలుగు ఎకరా అయితే నేను ముప్పై నలభై ఎకరాలు. నీ దోపుదర్తులు దీనికి లెక్కాచారం వేసుకుంటే నాలుగు ఎకరా నీ ముప్పై నలభై ఎకరాలు. ప్రకాష్ రెడ్డి తెలుసుకో, ఇష్టం వచ్చినంత వాగద్దు. అదేవిధంగా ఇంకా ఉన్నాయి ఈ కథలతో. అనంతపురంలో నువ్వు నీ కార్యకర్తలు, రాప్తాడులో వైసీపీ నీ కార్యకర్తలంతా, అనంతపురంలో టీడీపీ, రాప్తాడులో వైసీపీ నీ కార్యకర్తలంతా, నీ అనుచరులు వీళ్ళంతా రాప్తాడులో వైసీపీ, అనంతపురంలో టీడీపీ, ధర్మారంలో బీజేపీ నీ అనుచరులంతా. ప్రకాష్ రెడ్డి నీ నీ అనుచరులంతా బీజేపీ. అనంతపురంలో అనంత వెంకటరమణ ఓడించడానికి ప్రయత్నం చేస్తావు, ఉరవకొండలో విశ్వేశ్వరుడిని ఓడించడానికి ప్రయత్నం చేస్తావు, అదేవిధంగా ధర్మారంలో కేతిరెడ్డి వెంకటరమణ ఓడించడానికి ప్రయత్నం చేస్తావు. వీళ్ళంతా మినిస్టర్ పదవులకు అడ్డం వస్తారు, అమాత్య పదవులకు అడ్డం వస్తారు అనే ఉద్దేశంతో ఓడిస్తారు. అదేవిధంగా నిన్న మాట్లాడినావు ప్రకాష్ రెడ్డి, ఏం మాట్లాడినావు? రమేష్ రెడ్డి, తాడిపత్రి రమేష్ రెడ్డి, నాకు ఆయన మీద గౌరవం ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సిన్సియర్ కార్యకర్త, ఆ నియోజకవర్గంలో లీడర్, ఆయన అంటే గౌరవం ఉంది, నాకు మంచి రిలేషన్ ఉంది. నువ్వు యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో ఏం మాట్లాడతావు? మొత్తం Ramesh Reddy local body elections అని నిర్వహించాలని మాట్లాడతావు.
ప్రకాష్ రెడ్డి, నువ్వు ఊర్లో ఉంటే కదా నీకు వాస్తవాలు తెలిసేది. నువ్వు ఎప్పుడు అజ్ఞాతంలో బతుకుతావు. ఊర్లో ఉండే చరిత్ర తెలుసుకో. తాడిపత్రిలో రెండు వేల పద్నాలుగు పూర్వం విఆర్ రామిరెడ్డి ఇన్ఛార్జ్ అడ V R Ramireddy incharge. Local body ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు సర్పంచ్ ఎలక్షన్లు రెండు వేల పదమూడు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగులో జరిగినాయి. అప్పుడు విఆర్ రామిరెడ్డి ఇన్ఛార్జ్. రమేష్ రెడ్డి ఎక్కడ ఎలక్షన్ చేసిన పరిస్థితి చెప్పు. ఆనాడు క్యాండిడేట్ పెట్టినది విఆర్ రామిరెడ్డి, బీఫార్లు వచ్చింది విఆర్ రామిరెడ్డి అక్కడ ఇన్ఛార్జ్. రమేష్ రెడ్డి పార్టీ కోసం పనిచేసిన నేను కాదన్ను. నువ్వు చరిత్ర వక్రీకరిస్తున్నావు. తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు ఎలక్షన్ జరిగినాయి, లోకల్ బాడీ ఎలక్షన్లు. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక సర్పంచ్ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు, కార్పొరేషన్ ఎలక్షన్ జరిగినాయి. అప్పుడు ఎవరు ఆడ ఎమ్మెల్యే? అప్పుడు ఎవరు ఎమ్మెల్యే? చరిత్ర వక్రీకరించి మాట్లాడుతున్నారు ప్రకాష్ రెడ్డి. వాళ్ళు రమేష్ రెడ్డి కార్పొరేట్ కౌన్సిలర్ గాను కార్పొరేటర్ గెలిచినచ్చాడా? ఎలక్షన్లో సిన్సియర్ కార్యకర్త పార్టిసిపేషన్.